నమస్తే సార్.
నమస్తే అన్న.
ఈరోజు హరీష్ రావు మాట్లాడుతూ తెలంగాణ కోసం కష్టపడ్డది, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది కెసిఆర్ కాబట్టి ఆయన తెలంగాణ జాతిపితగా మనం అభివర్ణించాలి అని అంటున్నాడు. ఈ వ్యాఖ్యలు ఎలా తీసుకోవచ్చు? నిజంగానే జాతిపితనా ఆయన?
జాతిపిత కాకుండా కానీ తనని వేరే పేరుతో పిలవచ్చు, అట్లేం లేదు. ఒక జాతిపిత అనేది రావాలంటే త్యాగం చేసి ఐశ్వర్యవంతుడైనటువంటి మహాత్మా గాంధీ మొత్తం నిలువుగా అయిపోయి అతను మొత్తం సాక్రిఫైస్ చేసి త్యాగాలు చేసి అతను లాంటి వాళ్ళు జాతిపిత కావాలి. ఇంకోటి మన తెలంగాణ జాతిపిత, ఎక్కడి నుంచి తెలంగాణ జాతిపిత అవుతాడు ఇతను? మన జయశంకర్ సాబ్ ఉన్నారు, కొండాబాబు లక్ష్మణ్ వారు ఉన్నారు, ఆలయ నరేందర్ గారు ఉన్నారు. ఇట్లాంటి నిర్ణయాలు చేస్తే జాతిపిత కాదు మందు పిత అని పిలుస్తారు కేసీఆర్ని. అది కొద్దిగా కేసీఆర్ గారు జరం మీరు ఇంకొక రోజులు అయితే దేవుణ్ణి నేనే అని చెప్పేసి ఫోటోలు ఇప్పించుకుంటారేమో అనిపిస్తున్నది. హరీష్ రావు గారు ముందట శివుని ముందట నందిలాగా నేనుంటా మా జాతిపిత ముందు అని మాటలు మాట్లాడతాడేమో అని చెప్పేసి హాస్యాస్పదంగా అనిపిస్తుంది నాకు.